ఎప్పుడు చూసినా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటావేమిట్రా అన్నాడు రాంబాబు. ఓరిని, ఇంకా నీ బుర్రకు అర్థం కాలేదా? నేను చెప్పేది జాగ్రత్తగా విను. తాగుడికి అలవాటు పడినోడు భార్య చేత తన్నులు తింటాడు కానీ తాగుడు మానడు. చివరికి ఏ లివరో చెడిపోయి పైకి వెళ్ళిపోతాడు. గుట్కాకి అలవాటు పడినోడు సినిమాల్లోనూ టీవీల్లోనూ నోటి క్యాన్సర్ గురించి చూస్తూనే ఉంటాడు. చూడ్డానికి భయంగా కూడా ఉంటుంది. కానీ మేత నవ్వులుతున్నట్లు వీడు గుట్కాని నవ్వులుతూనే ఉంటాడు. ఇవన్నీ వీక్నెస్లు రా. భార్యకి ముక్కు మీద ఉంటుంది కోపం. వెంటనే పుట్టింటికి డబ్బులు లెక్క చూడకుండా బస్సు ఎక్కి వెళ్ళిపోతుంది. ఇక మీ ఆడవాళ్ళకి చీరల పిచ్చి ఉంది, పుట్టింటికి వెళ్ళే పిచ్చి ఉంది. ఇన్నాళ్ళు టికెట్లు తీసుకుని వెళ్ళాలని కాస్త వెనకడుగు వేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం పుణ్యమా అని ఫ్రీ బస్సులు పెట్టారు కదా. మనలాంటి వాళ్ళకి ప్రభుత్వం ఏమి ఇచ్చింది అనుకున్నాను కానీ రొట్టి విరిగి నేతిలో పడినట్లు అయ్యింది. ఆ బుర్ర ఉపయోగిస్తే నలుగురు ఫ్రీ బస్ ఎక్కి కూర్చుంటారు.